Hi friends, welcome to my channel Vara vlogs. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేము కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర స్వామి నోము చేసుకుంటాం. పిండి వంటలు చేసుకొని ఈవినింగ్ పూజ చేసుకుంటాం. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీకి లెగిచి గోదావరి స్నానానికి వెళ్ళాము. అప్పటికే ఫుల్గా జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. మేమైతే స్నానాలు చేసి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాము. మాకైతే గోదావరి నది దగ్గరగానే ఉంటుంది. చూస్తున్నారుగా, పూజకు కావలసినవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. మేమైతే వెళ్ళేటప్పుడు కొనుక్కొని తీసుకువెళ్ళాం. ఇక్కడైతే చాలా రకాల లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి, అవి కూడా మేము తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారుగా ఇక్కడ హడావిడి ఎలా ఉందో. మేము వెళ్ళేసరికి జనాలు ఫుల్గా ఉన్నారు. చాలా బాగా జరిగింది. టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఇక్కడ నుండి ఇంటికి బయలుదేరాము. చూస్తున్నారుగా, మమ్మీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పిండి వంటలు ప్రిపేర్ చేస్తుంది. నేనైతే పూజకు కావలసిన సామాన్లు అన్నీ సర్దుతున్నాను. మమ్మీ చెప్తుంది అలా చేయాలి ఇలా చేయాలి అని, నేను చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకుంటారా? అయితే కమెంట్ చేయండి. ఎవ్రీ ఇయర్ గోదావరి స్నానానికి వెళ్ళి పూజ పనులు స్టార్ట్ చేస్తాం.
ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి పూజ అయితే స్టార్ట్ చేసాము. మమ్మీ పూజ చేస్తుంటే పక్కన నుంచి చూస్తున్నాను. నాకు వచ్చిన శ్లోకాలు అయ్యో చదువుకుంటున్నాను నేను. మా తమ్ముడైతే పూజలో కాసేపు కూర్చొని వీడియో తీస్తానని వెళ్ళాడు. ఈ వీడియోకి అయితే వాడే కెమెరామ్యాన్.
Thanks for watching.